Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు యమ్మీ యమ్మీ సేమియా పాయసంతో మేము ముందుకు వచ్చేసానండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చేసుకునే పాయసం అంటే సేమియా పాయసమేనండి. ఎందుకంటే సేమియా పాలు మన ఇంట్లో ఎప్పుడు ఉంటాయి కాబట్టి వాటి రెండింటితో మనం ఎప్పుడైనా సేమియా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మనం డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇంకా సేమియా పాయసం చేసుకుంటే ఇంకా చెప్పలేమండి, ఏ స్వీట్ కూడా అవసరం లేదు, అంత బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఈజీగా చేసుకునేది స్వీట్ ఏదైనా ఉందంటే సేమియా పాయసమే అండి. చాలా యమ్మీగా చేసుకోవచ్చు. అందుకోసం మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా యమ్మీగా ఇంట్లో చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దామండి. అందుకోసం చిక్కటి పాలను తీసుకొని గ్యాస్ మీద పెట్టుకొని బాగా మరగబెట్టుకోవాలండి. చిక్కటి పాలతో చేసుకునే సేమియా అనేది చాలా బాగుంటుంది. ఇందులో నీళ్ళు యాడ్ చేసుకోకండి. నీళ్ళు యాడ్ చేసుకుంటే అస్సలు బాగోదు సేమియా పాయసం. అందుకోసమే నీళ్ళు లేకుండా మంచిగా చిక్కటి పాలతో చేసుకుంటే సేమియా పాయసం అనేది చాలా బాగుంటుంది. పాలు మరిగేటప్పుడు మంచిగా ఇలా స్పూన్తో కలుపుకుంటూ చేసుకోవాలండి. ఎందుకంటే పైన మీగడ వస్తే అస్సలు బాగోదు. మీగడ రాకుండా చూసుకోవాలి పాల పైన. కొంతమంది మీగడ ఇష్టపడతారు కానీ చాలా వరకు అయితే సేమియా పాయసంలో మీగడ ఉంటే అసలు బాగోదండి. అందుకోసమే పాల పైన మీగడ రాకుండా మంచిగా ఇలా కలుపుకుంటూ పాలను బాగా మరగబెట్టుకోండి. ఆ పాలు మరిగేలోపు ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని బౌల్ హీట్ అయిన తర్వాత అందులో కొంచెం నెయ్యి వేసుకొని సేమియాలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఆ నెయ్యిలో సేమియా అనేది ఇలా నెయ్యిలో బాగా ఫ్రై అవ్వడం వల్ల మనకు సేమియా పాయసం అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కొంతమంది డైరెక్ట్ సేమియాని ఇలా ఫ్రై చేయకుండా పాలలో వేసేస్తారు, అలా అసలు బాగోదండి. ఆ పాలలో సేమియా వేయంగానే సేమియా అనేది ముద్దలా అయిపోతుంది, అస్సలు టేస్ట్ ఉండదు. అసలుకి ఇట్లా విడివిడిగా రాకుండా సేమియా అనేది ముద్దలాగా వచ్చేసి తినడానికి అంత బాగోదండి. అందుకోసమే సేమియాని ఎప్పుడు కూడా మనం సేమియా పాయసం చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా కొంచెం ఆయిల్ కానీ, మీకు అలా గీ లేకపోతే ఆయిల్లో అయినా సరే, ఇలా గీ ఉంటేనే గీలోనైనా సరే బాగా ఫ్రై చేసుకోండి. కొంచెం చాలా వరకు అయితే మనం గీలో ఇలా ఫ్రై చేసుకొని చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కొంతమంది దగ్గర గీ లేకపోతే మాత్రం ఇలా ఆయిల్ కొంచెం లైట్గా ఆయిల్ వేసుకునైనా సరే ఇలా మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా బాగా ఫ్రై చేసుకొని మనం సేమియా పాయసం చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మన సేమియా అనేది విడివిడిగా వచ్చేస్తాయి అండ్ తినడానికి కూడా చాలా యమ్మీగా ఉంటుంది. అందుకోసమే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారుగా, ఈవెన్ అన్ని కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతుంది. అందుకోసమే సిమ్లో పెట్టి మంచిగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం సేమియా పాయసం చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పాలన్నీ బాగా మరిగిపోయిన తర్వాత ఇందులో మనం ఫ్రై చేసుకున్న సేమియాని యాడ్ చేసుకోండి. సేమియా యాడ్ చేసుకునేటప్పుడు మంచిగా కలుపుకుంటూ యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఒక్కసారి మనం వేడి పాలు సేమియా వేసినప్పుడు ముద్దలాగా అయిపోతుంది. అలా కాకుండా కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ మంచిగా ఇలా కలుపుకున్నాం అనుకోండి, సేమియా అనేది విడివిడిగా వచ్చేస్తుంది, తినడానికి చాలా బాగుంటుంది. మనకి విడిగా విడిగా సేమియా ఉంటేనే చాలా బాగుంటుంది తినేటప్పుడు. అలా కాకుండా ముద్దలాగా సేమియా ఉంటే అస్సలు తినలేమండి. ఏం బాగుంటుంది సేమియా అనేది, అసలు బాగోదు. అందుకోసమే ఇలా మనం మంచిగా కలుపుకుంటూ సేమియా అనేది యాడ్ చేసుకుంటూ, మనం సేమియా యాడ్ చేసిన తర్వాత కంపల్సరీ కలుపుతూనే ఉండాలండి. కలపకపోతే సేమియా అనేది
ముద్దలాగా అయిపోతుందండి. ఇలా ముద్దలాగా అయిపోతే అస్సలు బాగోదు సేమియా పాయసం. అండ్ పాల పైన మీగడలాగా వచ్చేస్తుంది. మీగడలాగా వచ్చినా అస్సలు బాగోదండి సేమియా పాయసం అనేది. కొంతమంది మీగడలాగా వచ్చినా తింటారు కానీ అస్సలు బాగోదండి. సేమియా పాయసం సేమియా పాయసం లాగానే ఉండాలి. అందుకోసమే మనం కలుపుతుంటే సేమియా పాయసం అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. విడివిడిగా ఉంటాయి సేమియాలు అనేవి. అండ్ పైన మీగడ రాకుండా చాలా బాగుంటుంది. అందుకోసమే మనం సేమియా పాయసం అది ఉడికేంత వరకు కూడా ఒక 5 మినిట్స్ ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టి మాత్రమే ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే కింద అడుగంటిపోతుంది, అస్సలు బాగోదు. అడుగంటిపోతే కొంచెం అడుగంటిపోయినా కానీ సేమియా పాయసం మొత్తం స్మెల్ వచ్చేటట్టే ఉంటుందండి. అందుకోసమే మనం అడుగంటకుండా చూసుకోవాలి సేమియా పాయసం చేసుకున్నప్పుడు కంపల్సరీ. అదొక మెయిన్ అండి, మర్చిపోవద్దు. అందుకోసమే సిమ్లో పెట్టుకొని మనం ఇలా ఉడికించుకుంటే సేమియా అనేది తొందరగానే ఉడికిపోతుందండి. ఒక 5 మినిట్స్లో ఉడికిపోతుంది. మనం పాలు వేయగానే ఒక 5 మినిట్స్లోనే ఉడికిపోతుంది. అందుకోసం ఆ 5 మినిట్స్ అయినా గ్యాస్ దగ్గరనే మనం సిమ్లో ఉంచుకొని ఇలా కలుపుకుంటూ ఉడికించుకున్నాం అనుకోండి, తొందరగా ఉడికిపోతుంది. కాబట్టి మనం ఎక్కువ టైం కూడా పట్టదు. కాబట్టి గ్యాస్ దగ్గర మనకు కలిపినట్టు అనిపించదు అండ్ తొందరగా అయిపోతుంది, మనకి ఎమ్మీగా ఉంటుంది. అందుకోసమే ఇలా 5 మినిట్స్ ఇలా కలుపుకుంటూ మంచిగా ఉడికించుకోండి. కొంచెం చిక్కగా అయ్యేంత వరకు కూడా ఇలా ఉడికించుకున్నాం అనుకోండి, చూస్తున్నారుగా ఎంత మంచిగా ఉడికిపోతుందో సేమియా అనేది. సేమియాలు కూడా ఎంత విడివిడిగా వచ్చాయో చూడొచ్చు. మనం ఇలా వేయించుకున్న సేమియాలు వేయించుకోవడం వల్ల మనకు విడివిడిగా అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది తినేటప్పుడు. కొంతమంది సేమియా వేయగానే ఇలా చిక్కగా అయిపోయి ఇలా మెత్తగా అయిపోయి ముద్దలాగా అయిపోతుంది. అందుకోసమే ఇలా వేయించుకొని వేసుకోండి. అలా ముద్దలాగా రాకుండా చిక్కగా సేమియా అనేది ఇట్లా గట్టిగా రాకుండా ఉండాలంటే ఇలా వేయించుకున్న సేమియా వేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఇలా మంచిగా కలుపుకోండి. మధ్య మధ్యలో పైన మీగడ రాకుండా చూసుకోండి. చూసుకుంటే అలా మీగడ వస్తే మాత్రం అసలు బాగోదు కాబట్టి మీగడ రాకుండా చూసుకోండి. మంచిగా సిమ్లో పెట్టి మంచిగా ఉడికించుకోండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. చిన్నపిల్లలు కూడా చేసుకోవచ్చు ఈ సేమియాని.
ఎందుకంటే చాలా ఈజీగా అయిపోయే ప్రాసెస్ అండి ఈ సేమియా పాయసం. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్ అండి ఇది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కొంతమంది సేమియా పాయసం చేసుకున్నప్పుడు చిక్కగా చేసుకుంటారు, కొంతమంది పాలు పాలుగా ఉండేటట్టు చేసుకుంటారు. ఎందుకంటే కొంతమందికి పాలు పాలుగా ఉంటేనే సేమియా పాయసం ఇష్టపడతారు. అలాంటప్పుడు చిక్కగా వద్దు మాకు పాలలాగా ఉండాలనుకుంటే కొన్ని పాలు ఎక్కువగా తీసుకొని సేమియా తక్కువగా తీసుకోండి. అలా తీసుకుంటే మనకు సేమియా పాయసం అనేది పాలు పాలుగా ఉంటుంది. అలా కాకుండా చిక్కగా కావాలనుకుంటే మనం పాలు ఎక్కువగా తీసుకున్నా కానీ సేమియా కూడా కొన్ని ఎక్కువగా తీసుకున్నాం అనుకోండి, ఇలా చిక్కగా అవుతుంది సేమియా పాయసం. చిక్కగా ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు ఇలా చిక్కగా వద్దనుకుంటే కొన్ని పాలు యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా చిక్కగా అయిన తర్వాత షుగర్ కూడా యాడ్ చేసుకోండి. షుగర్ యాడ్ చేసుకున్నాక ఒక 5 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుందండి. షుగర్ అనేది ఎమ్మటే మెల్ట్ అయిపోతుంది. అందుకోసమే షుగర్ యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు మనం సేమియా పాయసం గ్యాస్ పైన ఉంచాల్సిన అవసరం లేదు. ఇలా మనం చిక్కగా ఉన్నప్పుడే గ్యాస్ బంద్ చేసినాం అనుకోండి, మనకు చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అయిపోతుంది. అలా కాకుండా మనం తినేటప్పుడు ఇంతే చిక్కగా ఉంటే సరిపోతుంది. మరి ఇంకా చిక్కగా ఉండాల్సిన అవసరం లేదు. కొంచెం పాలు పాలుగా చేసుకున్నాం అనుకోండి, తినేటప్పుడు పాలు తాగుతూ సేమియా తిన్నట్టు ఉంటుంది. మీ ఇష్టం అని మీకు చాయిస్. ఇంత చిక్కగా అవసరం లేదనుకుంటే కొన్ని పాలు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కూడా ఇలా పాలు యాడ్ చేసుకుంటే మనకు తినేటప్పుడు పాలు తాగుకుంటూ సేమియా తినేటట్టు ఉంటుంది. కానీ ఇలా ఉంటేనే బాగుంటుందండి, చాలా బాగుంటుంది ఇలా ఉంటేనే. మీరు కూడా కంపల్సరీ ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలా మనం మంచిగా బాగా కలుపుకుంటూ మంచిగా ఉడికించుకుంటే షుగర్ కూడా మంచిగా మెల్ట్ అయిపోయి పాలలో చాలా ఎమ్మిగా రెడీ అయిపోయింది సేమియా పాయసం. ఇప్పుడు అందులోకి మనం డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుందండి సేమియా పాయసం అనేది.
డ్రై ఫ్రూట్స్ని డైరెక్ట్ వేసుకోవడం కంటే కొంచెం నెయ్యిలో వేయించి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. అందుకోసం ఒక బౌల్ తీసుకొని బౌల్ హీట్ అయిన తర్వాత అందులో కొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి అనేది కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం పర్వాలేదండి, ఎందుకంటే మనం పైన ఆ పాయసం పైన ఈ నెయ్యి, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకోసం నేను నెయ్యి అనేది కొంచెం ఎక్కువనే వేసుకున్నాను. ఆ నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత కొంచెం జీడిపప్పు, కొన్ని కిస్మిస్లు కూడా వేసుకొని ఆ నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోండి. ఎక్కువ ఫ్రై చేసుకోకండి, సిమ్లో పెట్టి మాత్రం ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతాయి కిస్మిస్ అనేది. అందుకోసమే అవి మాడకుండా సిమ్లో పెట్టి మాత్రమే ఇలా నెమ్మదిగా ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుతూ దగ్గరనే గ్యాస్ దగ్గరనే ఉంటూ ఇలా నెమ్మదిగా కలుపుకుంటూ సిమ్లో పెట్టి మంచిగా ఈ జీడిపప్పును, ఈ కిస్మిస్ని మంచిగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకు ఈ సేమియా పాయసం అనేది చాలా టేస్ట్ వస్తుందండి. కిస్మిస్ అనేది తొందరగా ఫ్రై అయిపోతాయండి. ఇలా ఫ్రై అయిపోతున్నప్పుడు మనకి ఎమ్మటి తెలిసిపోతుంది, కిస్మిస్ అనేది లావు అయిపోతుంటాయి. చూడొచ్చు, కొన్ని కొన్ని కిస్మిస్లు అయిపోతూనే ఉన్నాయి లావుగా. అలా లావు అయిపోయినాయి అంటే మన కిస్మిస్ ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినట్టే. కొద్దిసేపు ఎక్కువసేపు ఉంచినా కానీ ఎమ్మటే మాడిపోతాయండి. అందుకోసమే ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. అందులో మనం గీలో వేసిన ఒక 10 మినిట్స్లోనే ఎమ్మటే మాడిపోతాయండి. అందుకోసమే ఎమ్మటే మనం వేసుకుని ఇలా కలుపుకొని ఎమ్మటే గ్యాస్ ఆఫ్ చేయాలి. అలా ఆఫ్ చేసిన తర్వాత ఆ వేడి వేడి ఫ్రై చేసుకున్న కిస్మిస్ అండ్ జీడిపప్పుని మనం రెడీ చేసుకున్న సేమియా పాయసంలో వేసుకొని మంచిగా కలుపుకొని ఒక గిన్నెలో పెట్టుకొని తింటే ఎంత బాగుంటుందండి. సేమియా పాయసం అనేది వేడి వేడిగా తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. చల్లారితే అస్సలు బాగోదండి. మీరు కూడా సేమియా పాయసం చేసుకున్నప్పుడు ఎప్పుడైనా సరే అండి వేడి వేడిగా అది తినడానికి ట్రై చేయండి. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. చల్లారితే అసలు బాగోదు, అసలు తిన్న ఫీలింగ్ కూడా ఉండదు. అందుకోసమే వేడిగా తినడానికే ట్రై చేయండి. చిన్నపిల్లలకైతే చల్లార్చి పెట్టండి, కానీ పెద్దవాళ్ళు మాత్రం కంపల్సరీ వేడిగా తినడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కాబట్టి ఇలా మంచిగా జీడిపప్పు కిస్మిస్తో గార్నిష్ చేసుకొని మంచిగా కలుపుకొని మంచిగా తింటే ఎంత బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం మంచిగా చిక్కటి పాలతో చేసుకున్నాం కాబట్టి సేమియా పాయసం అనేది చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. ఇంత చిక్కగా ఉంటే సరిపోతుందండి. మరి పాలు పాలుగా ఉన్నా కానీ అసలు బాగోదు. మీకు ఇష్టం ఉంటే ఇందులో వేడి పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. చిక్కగా అయితే మాత్రం, మరీ చిక్కగా అయిందనుకుంటే మాత్రం మనం పాలని వేడి చేసుకుని ఇందులో యాడ్ చేసుకున్నా సరిపోతుంది. అలా అయినా మీకు మంచిగా పాలు పాలుగా ఉంటుంది, మీకు ఇష్టం అండి. కానీ ఇలా చిక్కగా ఉంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. ఎంత బాగుందో కదండి సేమియా పాయసం అనేది. చూస్తుంటే ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా, అంత బాగుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.